భక్తుల కోరికలను నెరవేర్చిన ఆలయం. ఈ ఆలయంలో ఈ ఆలయ అభివృద్ధి కొరకు, ఇక్కడున్న ప్రజలందరి బాగోగుల కొరకు పూజ చేయటానికి, వాళ్ళ కుటుంబాలు బాగుపడటంతో పాటుగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఈ డైరెక్టర్లను ఇక్కడ అభివృద్ధి మరియు మిగతా అన్ని విషయాలు చూసుకోవటానికి ఈ టెంపుల్ ఒరిజినల్ వాళ్ళ టీముతో కలిసి ఎవరైతే శ్రీనివాసాచార్యులు ఈ ట్రస్ట్ బోర్డు వాళ్ళతో సహకారంతో మీరందరూ కలిసి పనిచేయవలసిందిగా కోరుతున్నా. ఇందులో మరి మీరందరూ కలిసి చైర్మన్గా శేఖర్ గౌడ శ్రీకర్ శ్రీకర్ గౌడ్ గారిని ఎన్నుకోవటము సంతోషించదగిన విషయం. ఒక యంగ్ ఆలోచన, సేవా గుణం కలిగిన శ్రీకర్ గౌడ్ను ఎన్నుకున్నందుకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.